Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గ్రూప్ టూ ఆన్లైన్ క్లాసులో భాగంగా రెండు క్లాసులు చేయడం జరిగింది. అవి ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. ఈరోజు వేదకాలం, వేదిక్ ఏజ్ గురించి తెలుసుకుందాం. వేద నాగరికత లేదా వేదకాలం అనేది సుమారు క్రీస్తుపూర్వం రెండు వేల నుంచి వెయ్యి సంవత్సరాల మధ్య గల కాలం. ఈ కాలంలోనే చతుర్వేదాల్లో పురాతనమైన ఋగ్వేదం ఆవిర్భవించబడిందని చెప్పబడుతుంది. ఋగ్వేదం ప్రకారం శబ్దపరంగా ఆర్యన్ అంటే ఉత్తమ జన్మ అని అర్థం. ఋగ్వేదంలో ఆర్యుల ప్రస్తావన కలదు కనుక ఆర్యులు మధ్య ఆసియాకు చెందిన వారని మాక్స్ ముల్లర్ అభిప్రాయపడ్డారు. కానీ ఈ సిద్ధాంతాన్ని చాలామంది వ్యతిరేకించారు. భారతదేశ సాహిత్యానికి ప్రధాన ఆధారం వేద సాహిత్యం. ఈ వేద సాహిత్యం నుంచే మిగతా సాహిత్యం పుట్టింది. నాలుగు వేదాలు, వాటి అనుబంధాల సంహితలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు, ఉపవేదాలైన ఆయుర్వేదం, ధనుర్వేదం, గాంధార ఉపవేదాలు, వేదాంగాలు, షడ్దర్శనాలు, ఇతిహాసాలు. అలాగే ఋగ్వేద మలివేద కాలంలో సాంఘిక వ్యవస్థ ప్రధానమైనది. ఋగ్వేదంలోనే పదవ మండల పురుష సూక్తంలో వర్ణ వ్యవస్థ గురించి మొదటిసారిగా పేర్కొనబడింది. వర్ణ వ్యవస్థ గురించి ఎక్కడ పేర్కొనబడిందంటే ఋగ్వేదంలోనే ఋగ్వేదంలోని పదవ మండలం పురుష సూక్తంలో వర్ణ వ్యవస్థ గురించి మొదటిసారిగా పేర్కొనబడింది. అథర్వణ వేదంలోని గోత్ర వ్యవస్థ గురించి పేర్కొనగా అది తరువాత కాలంలో కుల వ్యవస్థకు రూపకల్పన అయింది. అథర్వణ వేదంలో గోత్ర వ్యవస్థ గురించి పేర్కొనగా అది తరువాతి కాలంలో కుల వ్యవస్థకు రూపకల్పన అయింది. యజ్ఞయాగాది క్రతువుల నిర్వహణ, సంగీతానికి ఆధార గ్రంథాలు ఈ వేదాలే. ఇక్కడ రాజకీయ వేద నాగరికత కూడా సాహిత్యం, వేదకాలంలో మహిళల పరిస్థితి అంశాలకు ప్రాధాన్యం ఉంది. ఉదాహరణ, ఋగ్వేద కాలంలో మహిళలకు పురుషునితో పాటు సమాన హోదా ఇవ్వగా మలివేద కాలంలో స్త్రీ పరిస్థితి దిగజారింది. అపాల, విశ్వవర, గార్గి, మైత్రి వంటి స్త్రీల గురించి మత విధానం గురించి ఉంది. ఉత్తర భారత ఉపఖండ చరిత్రలో పట్టణ సింధులోయ నాగరికత ముగింపు నుండి ఇండో గంగా మైదానంలో ప్రారంభమైన రెండవ పట్టణీకరణ మధ్యకాలం వేదకాలం లేదా వేదయుగంగా భావించబడింది భావించబడుతుంది. దీనికి వేదాల నుంచి స్వీకరించిన పేరు నిర్ణయించబడింది. ఈ కాలంలో జీవించిన ప్రజల జీవన విధానం వివరించే మౌఖిక సాహిత్య ఆధారిత మానవ పరిణామ చరిత్రగా దీన్ని భావించవచ్చు.
ఈ కాలాన్ని అర్థం చేసుకోవడానికి ప్రాథమిక వనరులుగా ఇవి సహకరిస్తాయి. ఈ పత్రాలు సంబంధిత పురావస్తు రికార్డులతో పాటు వేద సంస్కృతి పరిణామాన్ని గుర్తించడానికి సాక్ష్యాధారాలుగా అనుమతించబడతాయి. ఈ కాలం ప్రారంభంలో భారత ఉపఖండంలోని వాయువ్య ప్రాంతాలకు వలస వచ్చిన పాత ఇండో ఆర్యన్ భాష మాట్లాడేవారు వేదాలను సర్వబద్ధం చేసి మౌఖికంగా ప్రచారం చేశారు. వేదకాలం యొక్క సమాజం పితృస్వామ్య సమాజంగా ఉండేది. ప్రారంభ వేద ఆర్యులు పంజాబ్లో కేంద్రీకృతమై ఉన్న ఒక చివరి కాంస్య యుగ సమాజం రాజ్యాలుగా కాకుండా తెగలుగా ఏర్పాటు చేయబడ్డాయి. ప్రధానంగా మత సంబంధమైన జీవన విధానం కొనసాగించబడింది. క్రీస్తు పూర్వం పన్నెండు వందల నుంచి వెయ్యి వరకు వేద ఆర్యులు సారవంతమైన పశ్చిమ గంగా మైదానానికి తూర్పు వైపు వ్యాపించి ఇనుప ఉపకరణాల తయారీని అవలంబించారు. ఇవి అడవిని తొలగించి వ్యవసాయం చేయడానికి మరింత స్థిర జీవన విధానాన్ని అవలంబించడానికి అనుమతించబడ్డాయి. వేదకాలం యొక్క రెండవ భాగంలో పట్టణాలు, రాజ్యాలు ఏర్పడ్డాయి. ఈ కాలం భారతదేశానికి విలక్షణమైన సంక్లిష్టమైన సామాజిక భేదాన్ని కురు రాజ్యం సనాతన బలి కర్మ క్రోడీకరణ ద్వారా ఇది వర్గీకరించబడింది. ఈ సమయంలో మధ్య గంగా మైదానంలో వేదయేతర ఇండో ఆర్యన్ సంస్కృతి ఆధిపత్యం చెలాయించింది. వేదకాలం ముగిసినప్పుడు నిజమైన నగరాలు, పెద్ద రాష్ట్రాలను మహాజనపదాలు అని పిలుస్తారు. అలాగే వేద సనాతన ధర్మాన్ని సవాల్ చేసే ఆరామ ఉద్యమాలు జైన మతం, బౌద్ధ మతం సహా ఆధునీకరించాయి. వేదకాలంలో సాంఘిక తరగతుల సోపానం ఉద్భవించింది. అది ప్రభావవంతంగా ఉంది. వేదమతం బ్రాహ్మణ సనాతన ధర్మంగా అభివృద్ధి చెందింది. సాధారణ యుగం ప్రారంభంలో వేద సంప్రదాయం హిందూ సంశ్లేషణ అని పిలువబడే ప్రధాన భాగాల్లో ఒకటిగా ఏర్పడింది.